Satyadharma Darshanam ప్రేక్షకులకి శుభస్వాగతం. విష్ణోవాచ దుర్వాస, బ్రాహ్మణుడైన వైన నీ పట్ల అపచారం జరిగిందన్న తపనతో ఆ అంబరీషుడు విచారగ్రస్తుడై ప్రయోపవిష్ణునిలా బ్రాహ్మణ పరివేష్టితుడై ఉన్నాడు. నా సుదర్శన చక్రం తన కారణంగానే నిన్ను తరుముతుందని దుఃఖిస్తున్నాడు. రాజైనందుకు గాను గోబ్రాహ్మణ రక్షణ తన ప్రథమ కర్తవ్యమై ఉండగా విప్రుడవైన నీకు విపత్తు కలిగినందుకు ఎంతగానో బాధపడుతున్నాడు. రాజు దండనీతితోనే ధర్మ పరిపాలనం చేయాలి, కానీ బ్రాహ్మణుని మాత్రం దండించకూడదు. బ్రాహ్మణో బ్రాహ్మణైరేవ నిగ్రాహ్యో వేదవాదిభిః సత్యధర్మాది నిరతైః లోభదంభ వివర్జితైః. దోషి అయిన బ్రాహ్మణుని వేద విధులు, సత్యధర్మ నిరతులు, లోభదంభ శూన్యులు అయిన బ్రాహ్మణులు మాత్రమే దండించాలి. బ్రాహ్మణుడు పాపం చేసి ప్రాయశ్చిత్తం చేసుకోనప్పుడు ధనహరణము లేదా వస్త్రహరణము, స్థానభ్రష్టత్వం మొదలైన విధులతో బ్రాహ్మణులు మాత్రమే శిక్షించాలి తప్ప రాజు శిక్షించకూడదు. తాను స్వయంగా బ్రాహ్మణుని చంపినా, తన నిమిత్తంగా బ్రాహ్మణుడు చంపబడినా, ఇతరుల చేతాను చంపించినా కూడా బ్రహ్మహత్యా పాతకం కలుగుతుందని ధర్మశాస్త్రాలు ఘోషిస్తున్నాయి. అందుచేత మహాభక్తుడైన అంబరీషుడు బ్రాహ్మణుడైన నీకు తన వల్లనే ప్రాణాపాయకరమైన సుదర్శన వేద కలిగినందుకు భిన్నుడై ఉన్నాడు. కాబట్టి నువ్వు తక్షణమే అంబరీషుని దగ్గరికి వెళ్ళు, తద్వారా మీ ఇద్దరికి కూడా శుభం జరుగుతుంది అని విష్ణువు చెప్పగానే దుర్వాసుడు అంబరీషుని ఎదుట ప్రత్యక్షమయ్యాడు. మరుక్షణమే సుదర్శనం కూడా అక్కడ ఆవిష్కరించబడింది. భయగ్రస్తుడైన దుర్వాసుని అతని మీదకి రానున్న సుదర్శనాన్ని చూడగానే అంబరీషుడు ఆ చక్రానికి ఎదురు వెళ్ళి, ఓ సుదర్శన చక్రమా, నన్ను మన్నించు. భయభ్రాంతుడైన వానిని, అందున బ్రాహ్మణుని ఇలా క్రూరంగా హింసించడం న్యాయం కాదు అంటూనే ధనుర్ధారి అయి ఇంకా ఇలా చెప్పసాగాడు. ఆగు ఓ విష్ణు చక్రమా, ఆ బ్రాహ్మణ వధ నీకు తగదు. చంపడమే ప్రధానమనుకుంటే నన్ను చంపు. ఈ దుర్వాసుని వదలని పక్షంలో నీతో యుద్ధానికైనా సరే నేను సిద్ధంగా ఉన్నాను. రాజులకి యుద్ధమే ధర్మం, కానీ యాచన చేయడం ధర్మం కాదు. విష్ణు దాని వైపు నీవు నాకు దైవస్వరూపినివే కనుక నిన్ను ప్రార్థించడంలో తప్పులేదు. అయినప్పటికీ కూడా ఆ బ్రాహ్మణ రక్షణార్థం నేను నిన్ను ఎదిరించక తప్పదు. నిన్ను జయించగలిగిందంటూ ఈ ప్రపంచంలో ఏదీ లేదని నాకు తెలియను. అయినా నా బల పరాక్రమాలను కూడా ఒక్కసారి రుచి చూడు. మరి కొన్నాళ్ల పాటు ఆ శ్రీహరి హస్తాలతో బతికి ఉండదలుచుకుంటే శరణాగతుడవైన దుర్వాసుని వదిలిపెట్టి వెళ్ళిపో. లేదంటే నిన్ను ఖచ్చితంగా నేల కూలుస్తాను అని క్షేత్ర ధర్మపాలనకై తనకి దుర్వాసునికి మధ్య ధనుర్ధారి అయి నిలబడిన అంబరీషుణ్ణి ఆప్యాయంగా చూసి అతని ధర్మ నిర్వహణని మరింత పరీక్షించడం కోసం సుదర్శన చక్రం ఇలా పలకసాగింది. అంబరీష, నాతో యుద్ధం అంటే సంబరమనుకుంటున్నావా? మహాబల మదవంతులైన మధుకైటభుల్ని, దేవతలందరినీ, అజేయులైన మరెందరో రాక్షసుల్ని అవలీలగా నాశనం చేశాను. నేను ఎవరికి కోపం వస్తే ఆ ముఖాన్ని తేరి చూడడానికైనా సమస్త ప్రపంచం కంపించబోతుందో అటువంటి బ్రహ్మ రుద్ర తేజోమూర్తి అయిన ఈ దుర్వాసునిప్పుడు ఇలా దిక్కులేక దీనుడై అవస్థ పడుతున్నాడంటే అది నా ప్రతాపమేనని మర్చిపోకు. ఉభయ తేజ సంపన్నుడైన దుర్వాసుడే నాకు భయపడుతుండగా కేవలం క్షత్రియాహంకార కారకమైన ఏకైక శివ తేజోమూర్తివి నువ్వు. నువ్వు నన్నేం చేయగలవు? క్షేమం కోరుకునేవాడు బలవంతుడితో సంధి చేసుకోవాలే కానీ ఇలా యుద్ధానికి దిగి నాశనం కాకూడదు. విష్ణు భక్తుని కాబట్టి ఇంతవరకు నిన్ను సహించాను. లేనిపోని బీరాలకు పోయి వృధాగా ప్రాణాలను పోగొట్టుకోకు. ఈ మాటలతో అంబరీషునికి కళ్ళు ఎరుపెక్కాయి. ఏమిటి సుదర్శన, ఎక్కువగా మాట్లాడుతున్నావు? నా దైవమైన హరి ఆయుధానివని ఇంతవరకు ఊరుకున్నాను గాని లేకుంటే నా బాణాలతో నిన్నెప్పుడో 100 ముక్కలు చేసి ఉండేవాణ్ణి. దేవ బ్రాహ్మణులైన స్త్రీలు, శిశువుల మీద, ఆవుల మీద నేను బాణప్రయోగం చేయను. నువ్వు దేవతవైన కారణంగా నీవింకా నా క్రూర నారక్షఘాతాల గురించి తెలియపరచలేదు. నీకు నిజంగా పౌరుష ప్రతాపాలుంటే నీ దివ్యత్వాన్ని దిగవిడిచి క్షాత్ర ధర్మయుతంగా పురుషరూపుడివై యుద్ధం చెయ్య అంటూ ఆ సుదర్శనం యొక్క పాదాలపైకి ఏకకాలంలో 20 బాణాలను వేశాడు అంబరీషుడు. అతని పౌరుషానికి, ధర్మరక్షణ దీక్షలో దైవానికైనా జంకని క్షాత్రానికి సంతోషించిన సుదర్శన చక్రం స్వరూపితమై దరహాసం చేస్తూ, రాజా శ్రీహరి నీ సంరక్షణ నిమిత్తమే నన్ను నియంత్రించాడు గాని నీతో కయ్యానికి కాదు. పరీక్షించేందుకలా ప్రసంగించానే గాని విష్ణు భక్తులతో నేనెప్పుడూ విరోధపడను. నీ కోరిక ప్రకారమే శరణాగతుడైన దుర్వాసుని వదిలివేస్తున్నానని చెప్పి అంబరీషుని ఆలింగనం చేసుకున్నాడు. అంతటితో అంబరీషుడు ఆనందితుడై, సుదర్శన, నీతో యుద్ధానికి దిగినందుకు నన్ను క్షమించు. భక్తులను పాలించడంలోనూ రాక్షసులను సంహరించడంలోనూ విష్ణుతుల్య ప్రకాశమానము ప్రాణ ప్రయాణ కష్టహరణశీలమైన నీ ఉత్కృష్టతకే నా నమస్కారాలు అంటూ సాష్టాంగ నమస్కారం చేశాడు.
సంతసించిన సుదర్శనుడు అంబరీషుని లేవనెత్తి అభినందించి దీవించి అదృశ్యుడయ్యాడు. కలియుగ కార్తీకంలో ఈ అధ్యాయాన్ని ఒక్కసారైనా చదివినా విన్నా అనేక భోగాలను అనుభవించి అంత్యాన ఉత్తమగతులను పొందుతారు. అనంతరం అంబరీషుడు దుర్వాసునికి నమస్కరించి, మహాముని, బహు పాపాత్ములను, ఆకలితో ఉన్న అన్నానికైనా ఇంటికి వచ్చిన నిన్ను అలసట పాలు చేసి మందభాగ్యుడను అయిన నా యందు దయతో మరలా నా ఇంటికి అతిథిగా వచ్చితివి. దయచేసి నా ఇంట విందారగించి నా సర్వదోషాలను ఉపశమించి చెయ్యి అని ప్రార్థించాడు. దుర్వాసుడు అంబరీషుని తన బాహువులతో లేవనెత్తి, రాజా, ప్రాణదాతను తండ్రి అంటారు. ఇప్పుడు నువ్వు నా ప్రాణాలు కాపాడడం వల్ల నాకు పితృస్థానీయుడు అయ్యావు. నిజానికి నేనే నీకు నమస్కరించాలి. కానీ బ్రాహ్మణుడను, తాపసిని, నీకన్నా వయోవృద్ధునైన కారణంగా నా నమస్కారం నీకు కీడు కలిగిస్తుందే గాని మేలు చేయదు. అందువల్ల నీకు నమస్కరించడం లేదని ఏమీ అనుకోవద్దు. నేను నిన్ను కష్టపెట్టాను. అయినా నువ్వు నాకు ప్రాణభిక్షను పెట్టావు. నీ వంటి ధర్మాత్మునితో కలిసి భోజనం చేయడం మహద్భాగ్యం అని చెప్పి అతని ఆతిథ్యాన్ని స్వీకరించి విష్ణు భక్తుల మహత్య ప్రకటనార్థం పరీక్షకునిగా వచ్చిన దుర్వాసుడు ఆ సత్కార్యం పూర్తి కావడంతో తన ఆశ్రమానికి తరలి వెళ్ళిపోయాడు. కాబట్టి కార్తీక శుద్ధ ఏకాదశి నాడు ఉపవాస జాగరణలు చేసి ద్వాదశి నాడు దానాదులను క్షీరాబ్ది ద్వాదశి వ్రతం నిర్వర్తించి బ్రాహ్మణ సమేతుడై ద్వాదశి గడియలు దాటకుండా పారాయణం చేయడం వల్ల అన్ని పాపాలు అంతరించిపోతాయి. ఈ పుణ్యగాథను చదివినా, చదివించినా, రాసినా, వినినా కూడా ఇహంలో సర్వసౌఖ్యాలను పొంది పరంలో ఉత్తమ పదాన్ని పొందుతారు. పూర్వోక్త విధంగా సూతుడు వినిపించిన కార్తీక మహత్యాన్ని విని శౌనకాది ఋషులు, మహాభాగ, కలియుగ కల్మషగతులు, రాగాది పాశయుక్త సంసారగ్రస్తులైన సామాన్యులకు సునాయాసంగా లభించే పుణ్యమేది? అన్ని ధర్మాల్లోనూ అధికమైనదేది? దేవతలందరిలోకి దేవాది దేవుడెవడు? దేనివల్ల మోక్షం కలుగుతుంది? మోహం దేనివల్ల నశిస్తుంది? జరామృత్యు పీడితులు, జడమతులు, మందులు అయిన ఈ కలికాలపు ప్రజలు తేలిగ్గా తెములుకుపోయే తేరువేమిటి అని అడిగాడు. అందుమీదట సూతుడు ఇలా చెప్పసాగాడు. మంచి ప్రశ్నలు వేశారు. ఇలాంటి మంచి విషయాల గురించి ప్రసంగించుకోవడం వల్ల, వివిధ తీర్థక్షేత్ర స్నానాదుల వల్ల, వివిధ యజ్ఞ యాగాది నిర్వహణ వల్ల కలిగేటటువంటి పుణ్యం కలుగుతుంది. ఇంతవరకు నేను మీకు చెప్పిన కార్తీక ఫలమే వేదోక్తమైంది. విస్మయానందకరమైన కార్తీక వ్రతమే ఉత్తమ ధర్మం. సర్వశాస్త్రాలను వివరించి చెప్పేందుకు నేను సమర్థుణ్ణి కాను, సమయం చాలదు కనుక అన్ని శాస్త్రాల్లోనూ మన సారాంశాన్ని చెప్తాను, వినండి.
పూర్వోక్త విధంగా సూతుడు వినిపించిన కార్తీక మహత్యాన్ని విని శౌనకాది ఋషులు మహాభాగ కలియుగ కల్మషగతులు రాగాది పాశయుక్త సంసారగ్రస్తులైన సామాన్యులకు సునాయాసంగా లభించే పుణ్యమేది? అన్ని ధర్మాల్లోనూ అధికమైనదేది? దేవతలందరిలోనూ దేవుడే దేవుడు? మంచి ప్రశ్నలు వేశారు. ఇలాంటి మంచి విషయాల గురించి ప్రసంగించుకోవడం వల్ల, వివిధ తీర్థ క్షేత్రాటన స్నానాల వల్ల, వివిధ యజ్ఞయాగాది నిర్వహణల వల్ల కలిగేటువంటి పుణ్యం లభిస్తుంది. ఇంతవరకు నేను మీకు చెప్పిన కార్తీక ఫలమే వేదోక్తమైనదే. విశ్వానందకరమైన కార్తీక వ్రతమే ఉత్తమ ధర్మం. సర్వశాస్త్రాలను వివరించి చెప్పేందుకు నేను సమర్థుణ్ణి కాను, సమయము చాలదు కనుక అన్ని శాస్త్రాల్లోనూ ఉన్న సారాంశాన్ని చెప్తాను, వినండి. విష్ణు భక్తి కన్నా తరుణోపాయం లేదు. విష్ణు గాథలను వినేవాళ్ళు విగత పాపులై నరకదూరులై ఉంటారు. హరిప్రీత్యర్థులుగా స్నాన దాన జప పూజ దీపారాధనలను చేసేవాళ్ల పాపాలన్నింటి వాటికవే పటాపంచలైపోతాయి. సూర్యుడు తులారాశి యందుండే నెల రోజులు కూడా విడవకుండా కార్తీక వ్రతం ఆచరించే వాళ్ళు జీవన్ముక్తులవుతారు. కార్తీక వ్రతం చేయని వాళ్ళు కుల మత వయో లింగభేదరహితంగా అంధతామిత్రం అనే నరకాన్ని పొందుతారు. కార్తీకంలో కావేరీ నది స్నానం చేసిన వాళ్ళు దేవతలచే కీర్తించబడుదురు, విష్ణులోకాన్ని చేరుదురు. కార్తీక స్నానం చేసి విష్ణార్చన చేసిన వాడు వైకుంఠాన్ని పొందుతాడు. ఈ వ్రతాచరణ చేయని వాళ్ళు 1000 సార్లు చండాలపు జన్మల పాలవుతారు. సర్వశ్రేష్టము హరిప్రీతిదాయకము పుణ్యకరమైన ఈ వ్రతాచరణము దుష్టులకు లభించదు. సూర్యుడు తులారాశిలో ఉండగా కార్తీక స్నాన దాన జప పూజాదులు చేసేవాళ్ళు సర్వదుఃఖ విముక్తులై మోక్షం పొందుతారు. దీపదానం, కంచుపాత్ర దానం, దీపారాధనను, ధన ఫల ధాన్య గృహాది దానాలు అమిత పుణ్యఫలాలు. కార్తీకం 30 రోజులు కార్తీక మహత్యాన్ని వినినా పారాయణ చేసినా కూడా సకల పాపాలు నశించిపోతాయి, సంపత్తులు సంభవిస్తాయి, పుణ్యాత్ములవుతారు. ఇన్ని మాటలు ఎందుకు? విష్ణుప్రియమైన కార్తీక వ్రతాచరణం వల్ల ఇహపర సుఖాలు రెండూ కూడా కలుగుతాయి. ఆ మరునాడు కార్తీక పౌర్ణమి కావడంలో నైమిశారణ్యంలోని మునులందరూ సూత మహర్షి ఆధ్వర్యంలో వనభోజనాలు ఏర్పాటు చేసుకున్నారు. ధాత్రి వృక్ష సంయుతమైన చక్కటి ప్రదేశాన్ని చేరారు. ఉసిరి చెట్టు కింద కార్తీక దామోదరునిగా ప్రఖ్యాతుడైన శ్రీహరి ప్రతిమను ఏర్పరిచారు. ఉసిరికలతో హరిని పూజించారు. అనంతరం గోవింద నామస్మరణతో వనభోజన సమారాధన నిర్వర్తించారు.
తదనంతరం విధులన్నింటినీ నిర్వర్తించుకొని సాయంకాల సంధ్యావందనాలు పూర్తి చేసుకున్న వారై తులసి బృందావనాన్ని ఏర్పరచుకున్నారు. అక్కడ పునః విష్ణువును కార్తీక దామోదర నామునిగా ప్రతిష్ఠించారు. ప్రాణ ప్రతిష్ఠాదులన్నీ చేశారు. ఓ శ్రీ తులసీదాత్రి సమేత కార్తీక దామోదరాయ నమః అంటూ నమస్కరించి దీపారాధనలు చేశారు. ధ్యాన వాహన ఆసన ఆర్ఘ్య పాద్య ఆచమన మధుపర్క స్నాన వస్త్ర ఆభరణ గంధ పుష్పాక్షత ధూప దీప నైవేద్యాదులు పుష్పహాల అలంకరణ నమస్కారాలని షోడశోపచారాలతో పూజించారు. విష్ణువు ఎదురుగా చిలవలు పలవలు లేని మంచి కలప స్తంభాన్ని నాటి దాని మీద సాలివీహి ధాన్య తిలాదుల నుంచి ఆ పైన ఆవునేతితో దీపాన్ని వెలిగించి శ్రీహరికి అర్పించారు. అనంతరం కార్తీక మాసాదిగా తాము చెప్పుకొనిన స్కాంద పురాణ అంతర్గత విశేషాలను, సోమవార వ్రత కార్తీక పౌర్ణమి స్నానాది పుణ్య సంచయ కథా స్వరూపాలైన తత్వనిష్ఠోపాఖ్యానము, శత్రుజిచ్చరితము, వనభోజన మహిమ, దేవదత్తోపాఖ్యానము, అజామిలోపాఖ్యానము, మందరోపాఖ్యానము, శృతకీర్తోపాఖ్యానము, అంబరీషోపాఖ్యానం మొదలైన వారిని పునః పునః మననం చేసుకున్నారు. తదుపరి మునులందరూ కూడి యజ్ఞ దర్శనార్థం సూతుల వారిచే ప్రవచించబడే సంపూర్ణకాలిక మహాపురాణ శ్రవణార్థం నైమిశారణ్య సమాగతులై సద్బ్రాహ్మణులకు ఉసిరికలను, కార్తీక దీపాలను దక్షిణ తాంబూలాదులతో సహా సమర్పించారు. ఆ రాత్రి కాలత్రిక్రమణాన్ని కూడా లెక్క చేయకుండా హరినామస్మరణలతో, సంకీర్తనతో, నృత్య గాన చార సమర్పణలతో గడిపిన వారై భక్తి పారవస్యంతో తన్మయులై జన్మ సాఫల్య సంతృప్తులయ్యారు.